ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. Good morning. దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్నారా? దేవుడు చక్కని మాట ద్వారా అయితే మనతో మాట్లాడుతున్నాడండి. 2 కొరింథీయులు 5వ అధ్యాయం 17వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడనై ఉన్నారండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవి ఆయెను. ఎంత చక్కటి మాట కదండి. మరి నూతన సంవత్సరంలో మీ జీవితంలో పాతవన్నీ తొలగిపోయి కొత్త జీవితంలో దేవుడు మీకు అనుగ్రహింపబోతున్నాడండి. దేవుణ్ణి నమ్ముకోండి. మీ పాత జీవితమును వదిలిపెట్టేసి నూతనమైన జీవితంలో దేవునికి లోబడి ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని వాక్యానుసారం నడుచుకుని దేవునితో జీవిస్తే గనక మీకు కొత్త జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక కొత్త సృష్టిని మీకు ఈ 2026 సంవత్సరంలో దేవుడు ఇస్తాడు. కాబట్టి దేవుని నందు ఉండండి, క్రీస్తు నందు ఉండండి, చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, వాక్యం ద్వారా జీవించండి. అప్పుడు దేవుడు మీ పట్ల అద్భుతమైన కార్యములను చేస్తాడు. కొత్త జీవితమును మీకు అనుగ్రహిస్తాడు. దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా అండి. మనం ఏది అడిగినా ఇచ్చే దేవుడు. మనం ఏది అడిగినా కూడా దేవుడు తప్పక దయచేసే దేవుడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేయండి. ఈ వాక్యం ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. ఆమేన్.